ప్రతిరోజు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా, పెళ్లిళ్ళు చేయాలన్నా, ఇంకా శుభకార్యాలు ఏదన్నా చేయాలనుకున్నా కానీ మనము ఒక డేట్ను ఫిక్స్ చేసుకుంటాం. ఏ కాలం ఎప్పుడు మారుతుంది, చలికాలం, వానాకాలం, ఎండాకాలం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాం కదా. అదంతా కూడా మనం క్యాలెండర్ ద్వారానే చూస్తూ ఉంటాం. క్యాలెండర్ను చూసి ఏదైనా పని చేస్తూ ఉంటాం. సో ఒకప్పుడు క్యాలెండర్ అనేది లేకపోయేది కొన్ని వేల సంవత్సరాల క్రితం. అసలు క్యాలెండర్ అనే పేరు ఎలా వచ్చింది, అసలు మొట్టమొదటి క్యాలెండర్ పేరేంటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఎవరు తయారు చేశారు, ఎప్పుడు అమల్లోకి వచ్చింది అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఈ రోజు మనం వాడుతున్న క్యాలెండర్ వెనుక వేల ఏళ్ల చరిత్ర ఉంది. అసలు క్యాలెండర్ ను ఎందుకు తయారు చేశారు? ప్రాచీన కాలంలో మనిషికి కాలం ఎప్పుడు గడిచిపోతుందో అర్థమయ్యేది కాదు. ముఖ్యంగా వ్యవసాయం చేసే రైతులకు విత్తనాలు ఎప్పుడు వెయ్యాలి, వర్షాలు ఎప్పుడు పడతాయి, నదులకు వరదలు ఎప్పుడు వస్తాయి అనేది తెలియాల్సి ఉండేది. అలాగే పండుగలు, శుభకార్యాలు జరుపుకోవడానికి ఒక క్రమబద్ధమైన సమయం అవసరమైంది. అందుకే సూర్యుడి గమనాన్ని, చంద్రుడి పరిమాణాన్ని గమనించి మనిషి క్యాలెండర్ ను రూపొందించాడు. చరిత్రకారుల ప్రకారం ప్రపంచంలో మొట్టమొదటి క్యాలెండర్ ను సుమేరియన్లు తయారు చేశారు. ఇది మెసోపోటేమియా, ప్రస్తుతం ఇరాక్ ప్రాంతంలో సుమారు క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల కాలంలో పుట్టింది. దీనికి సుమేరియన్ లునార్ క్యాలెండర్ అని పిలుస్తారు. వీరు చంద్రుడి దశలను బట్టి నెలను లెక్కించారు. ప్రతి నెల 29 లేదా 30 రోజులు ఉండేవి. అలా ఏడాదికి 12 నెలలుగా వీళ్ళు చేశారు. అయితే ఇదే సమయంలో ప్రాచీన ఈజిప్షియన్లు సూర్యుని ఆధారంగా 365 రోజుల క్యాలెండర్ ను కూడా రూపొందించారు. కాలక్రమేణా రోమన్లు తమ స్వంత క్యాలెండర్ ను తెచ్చారు. కానీ అందులో చాలా తప్పులుండేవి. దీనిని సరిచేయడానికి జూలియస్ సీజర్ క్రీస్తుపూర్వం 46వ సంవత్సరంలో గ్రీకు ఖగోళ శాస్త్రవేత్తల సహాయంతో జూలియన్ క్యాలెండర్ ను ప్రవేశపెట్టాడు. ఇందులో తొలిసారి లీపు సంవత్సరం అనే భావన వచ్చింది. మనం పిలిచే జనవరి, ఫిబ్రవరి వంటి పేర్లు ఈ రోమన్ క్యాలెండర్ నుంచే వచ్చాయి. అయితే జూలియన్ క్యాలెండర్ లో కూడా చిన్న లెక్క తప్పు ఉండడం వల్ల 1582 సంవత్సరంలో పోప్ గ్రెగోరీ మార్పులు చేశారు. దీనినే మనం వాడుతున్న గ్రెగోరియన్ క్యాలెండర్ అంటాము. నేడు ప్రపంచ వ్యాప్తంగా వ్యాపారానికి, పరిపాలనకు ఇదే అన్ని ప్రామాణికంగా చూస్తారు. దీనిని మనం జాతీయ క్యాలెండర్ గా గుర్తిస్తాం. భారతదేశంలో కూడా మనకంటూ సొంతంగా శక క్యాలెండర్ అనే పేరుతో ఉంది. దీనిని మనం జాతీయ క్యాలెండర్ గా గుర్తిస్తాం. క్యాలెండర్ అనేది కేవలం తేదీల పట్టిక మాత్రమే కాదు, మానవ నాగరికత సాధించిన అద్భుతమైన శాస్త్రీయ విజయంగా అందరూ చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి.